జై Sriram, welcome back to my channel. కూర ఒదిగి రావాలి, టేస్ట్ బాగుండాలి, మంచి గ్రేవీ కావాలి అంటే ఇట్లా ట్రై చేయండి. అండ్ మీరు వీడియో చూస్తూ ఉండండి. ఇట్లా తెలివిగల్లోళ్ళు, మాటకారోళ్ళు ఎక్కడ పోయినా వాళ్ళను నెగ్గించుకొని ఎలాంటి సిచ్యువేషన్లు వచ్చినా బయటపడతారు కదా, అట్లాంటి సందర్భాన్ని తెలిపే కథ అనమాట. ఈ మధ్య కథలు లెసలెసా వస్తున్నాయి ఏంది ఛానల్లో అనుకుంటున్నారా? ఏదో గుర్తుకొస్తుంది, సిచ్యువేషన్స్ తగ్గట్టు అట్లాగా స్టోరీ చెప్తూ ఉన్నాను అనమాట. అండ్ స్టోరీ ఏంటి అంటే, ఒక అడవిలా గబ్బిలం ఉంటుంది. ఆ గబ్బిలం తింటందుకు ఒక పిల్లి వస్తుంది అనమాట. ఆ పిల్లి గబ్బిలం తినబోతూ ఉంటే గబ్బిలం అంటది, నన్ను తినొద్దు ప్లీజ్, నన్ను చంపొద్దు అంటదనమాట. పిల్లి ఏమంటదంటే, దొరకక దొరకక దొరికింది నాకు ఆహారం, నేను తినకుండా ఉండను. మళ్ళీ అందులో నేను రూల్ ఏం పెట్టుకున్నానంటే, ఇట్లా పక్షి జాతికి చెందిన దాన్నే తినాలని పెట్టుకున్నా, నాకు దొరికిన ఆహారాన్ని నేను ఎందుకు వదిలిపెడతా, నేను తింటా అంటది. అప్పుడు గబ్బిలం అంటది, అయ్యో నేను అసలు పక్షి జాతికి చెందిన దాన్ని నీకెవరు చెప్పిర్రు, నేను మీలాగనే పిల్లల్ని కంట పాలిస్తా, మళ్ళీ నేను వేటాడడానికి నాకు పండ్లు కూడా ఉన్నాయి, చూడు కింది వరుసన పై వరుసన నీలాగనే నాకు పండ్లు ఉన్నాయి, నేను పక్షి జాతికి చెందిన దాన్ని కాదు అంటదనమాట. ఓహో ఇది నిజమే కదా అని చెప్పి పిల్లి వదిలేస్తుంది అనమాట. నెక్స్ట్ డేనే గద్ద కూడా ఈ బ్యాట్ని తినడానికి వస్తుంది అనమాట, ఈ గబ్బిలాన్ని తినడానికి వస్తుంది. గబ్బిలం నన్ను ప్లీజ్ చంపొద్దు, నన్ను తినొద్దు అని చెప్తూ ఉంటుంది అనమాట. లేదు లేదు, నేను చేతికి చిక్కిన ఆహారాన్ని ఎందుకు తినకుండా ఉంటా, తింటా, అందులోనూ నువ్వు మృగజాతికి చెందిన దానివి, నిన్న చెప్తూ ఉంటే విన్నాను కాబట్టి చేతికి చిక్కిన ఆహారాన్ని నేను విడిచిపెట్టుకొని తింటాను అంటది. అయ్యయ్యో నువ్వు పొరపాటు పడ్డావు, నేను మృగజాతికి చెందిన దాన్ని కాదు, ఏదో పిల్లి అలా నన్ను ఆహారంగా తిందామని వస్తే దాంతో అలా చెప్పాను, కానీ నేను నిజంగా అయితే పక్షి జాతికి చెందిన దాన్ని, కావాలంటే చూడు నాకు ఈ రెండు రెక్కలున్నాయి, ఇంకోటి నీలాగానే గాల్లో ఎగురుతాను. అసలు ఎక్కడైనా మృగజాతికి చెందింది గాల్లో ఎగరంగా చూసావా అంటే నేను పిల్లికి చెప్పింది అబద్ధమని నీకు అర్థమవుతుంది కదా, నాకు రెండు రెక్కలు ఉన్నాయి, నేను చక్కగా నీలాగానే గాల్లో ఎగురుతాను, నేను సో మృగజాతికి చెందిన దాన్ని కాదు, నన్ను వదిలేసేయి అంటది. ఓహో నువ్వు చెప్పింది నిజమే కదా అని చెప్పేసి గద్ద కూడా వదిలిపెడుతుంది అనమాట. ఇట్లా తెలివి కల్లోడు ఏడనైనా బతుకుతాడు, ఎట్లాంటి సిచ్యువేషన్లకించైనా బయటకు వస్తాడు అనమాట. అండ్ చికెన్ గ్రేవీ మాత్రం చాలా బాగుంది, ఒక్కసారి ట్రై చేయండి. అండ్ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొన్ని డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.